ఈరోజు మనం రీసెంట్గా న్యూస్లో ఉన్న ఒక most important current economy topic గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అదేంటంటే sixteenth Finance Commission and its recommendations for the years two thousand twenty six to two thousand thirty one. తెలుగులో అయితే పదహారవ ఆర్థిక సంఘం అండ్ రాబోయే ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు దీని యొక్క ముఖ్యమైన సిఫార్సులు. ఫస్ట్ ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అంటే ఏంటి, రాజ్యాంగంలో దీని గురించి ఏం చెప్పబడింది అండ్ దీనిలో మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు లాంటి బేసిక్ డీటెయిల్స్ చూద్దాం. తర్వాత రాబోయే ఫైవ్ ఇయర్స్కి సంబంధించి దీని యొక్క రికమెండేషన్స్, ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాలు ఏపీ అండ్ తెలంగాణకి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ చూద్దాం. మీరంతా అబ్జర్వ్ చేసే ఉంటారు, మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రీసెంట్గా బడ్జెట్ ప్రవేశపెడుతూ ఇచ్చిన బడ్జెట్ స్పీచ్లో రాజ్యాంగంలోని ఒక ఆర్టికల్ని టూ టైమ్స్ మెన్షన్ చేయడం జరిగింది. ఏంటంటే ఆ article article two eighty one. ఈ ఆర్టికల్ టూ ఎయిటీ వన్ అనేది సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గురించే, about the recommendations of the Finance Commission. So రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇండియన్ ఎకానమీలో బడ్జెట్ అండ్ ఎకనామిక్ సర్వేస్ తర్వాత this is the most expected topic అని చెప్పొచ్చు. బడ్జెట్ సర్వేస్లో డేటా చాలా ఉంటుంది, కానీ వాటితో కంపేర్ చేస్తే దీనిలో గుర్తుపెట్టుకోవాల్సిన డేటా చాలా చాలా తక్కువ. అండ్ ఈ రికమెండేషన్స్ అనేవి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒక్కసారి మాత్రమే వస్తాయి కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా ఈజీగా two to three marks score చేయొచ్చు. కొంచెం కేర్ఫుల్గా చూడండి. సో ఫస్ట్ క్వశ్చన్, ఈ ఆర్థిక సంఘం అనేది రాజ్యాంగబద్ధ సంస్థనా లేదా చట్టబద్ధ సంస్థనా అని అడిగారు అనుకోండి, ఆన్సర్ ఏంటి? పైన క్లియర్గా చెప్పుకున్నాం, రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ఎయిటీ వన్లో మెన్షన్ చేశారు అని. సో రాజ్యాంగంలో చెప్పబడింది కాబట్టి obviously this is a constitutional body. రాజ్యాంగంలోని article two eighty and two eighty వన్లు ఈ ఫైనాన్స్ కమిషన్ గురించి చెప్తాయి. వీటిలో article two eighty finance commission యొక్క ఏర్పాటు గురించి చెప్తే, ఆర్టికల్ టూ ఎయిటీ వన్ ఏమో ఫైనాన్స్ కమిషన్ యొక్క రికమెండేషన్స్ గురించి చెప్తుంది. వీటి గురించి కొంచెం డీటెయిల్గా చూద్దాం. ఆర్టికల్ టూ ఎయిటీలో మొత్తం ఫోర్ క్లాజెస్ ఉన్నాయి. క్లాజ్ వన్ ఏమో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రెండు సంవత్సరాల లోపు ఒక ఫైనాన్స్ కమిషన్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్తుంది. ఈ క్లాజ్ని బేస్ చేసుకుని ఫస్ట్ ఫైనాన్స్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే twenty second November nineteen fifty one ఏర్పాటు చేశారు. ఇంకేం చెప్తుంది ఈ క్లాజ్ వన్? There after అంటే ఈ ఫస్ట్ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత నుంచి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొత్త ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్తుంది. సో ఈ విధంగా ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఇప్పటి వరకు పదహారు ఆర్థిక సంఘాలని ఏర్పాటు చేశారు. అలానే ఈ two eighty clause one members గురించి కూడా చెప్తుంది. ఒక చైర్మన్ ఉండాలి, ఇంకా నలుగురు ఇతర సభ్యులు ఉండాలి. వీళ్ళని ఎవరు అపాయింట్ చేస్తారు? రాష్ట్రపతి అపాయింట్ చేస్తారు. ఈ సభ్యులుగా ఎవరిని అపాయింట్ చేయాలి, ఎలా అపాయింట్ చేయాలి, వాళ్ళకి ఏమేమి అర్హతలు ఉండాలనే దాని గురించి రాజ్యాంగంలో ఏం చెప్పలేదు. దీనికి సంబంధించిన బాధ్యతల్ని పార్లమెంట్కి వదిలేసింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇలా ఏదైనా ఒక విషయం గురించి రాజ్యాంగంలో చెప్పి చెప్పకుండా చెప్పి దాని బాధ్యతల్ని పార్లమెంట్కి వదిలేసింది అనుకోండి, అటువంటి సందర్భాల్లో పార్లమెంట్ ఏం చేస్తుందంటే ఒక చట్టం చేస్తుంది, రాజ్యాంగంలో మెన్షన్ చేయని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫుల్ఫిల్ చేయడానికి.
ఆర్టికల్ టూ ఎయిటీలో క్లాజ్ టూలో కూడా రాజ్యాంగం ఇదే చెప్తుంది. Parliament may by law determine the qualifications which shall be requisite for appointment as members of the commission and the manner in which they shall be selected. Commission సభ్యులుగా నియమితులవ్వడానికి అవసరమైన అర్హతల్ని మరియు వారిని ఎంపిక చేసే విధానాన్ని పార్లమెంటు ఒక చట్టం ద్వారా నిర్ణయించవచ్చు. సో పార్లమెంటు చట్టం ద్వారా నిర్ణయించవచ్చని రాజ్యాంగం చెప్పింది కాబట్టి దీనికోసం పార్లమెంటు ఒక ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించింది. ఆ చట్టం ఏంటంటే the Finance Commission Miscellaneous Provisions Act nineteen fifty one. దీన్ని షార్టర్ ఫామ్లో Finance Commission Act nineteen fifty one అని కూడా అంటారు. సో ఆబ్వియస్లీ ఏముంటుంది ఈ చట్టంలో? మెంబర్స్ యొక్క అర్హతలు ఉంటాయి, అనర్హతలు ఉంటాయి, ఇంకా టర్మ్స్ ఆఫ్ ఆఫీసు పవర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఈ ఆర్టికల్ టూ ఎయిటీలో క్లాజ్ త్రీ ఏమో కమిషన్ యొక్క విధుల గురించి చెప్తుంది, క్లాజ్ ఫోర్ ఏమో కమిషన్ యొక్క అధికారాల గురించి చెప్తుంది. సో ఇక్కడ వరకు టూ ఎయిటీ క్లియర్ కదా. Next two eighty one, Article two eighty one recommendations of the Finance Commission. రాష్ట్రపతి ఈ రాజ్యాంగంలోని నిబంధనల ప్రకారం ఆర్థిక సంఘం చేసిన ప్రతి సిఫార్సును దానిపై తీసుకున్న చర్యకు సంబంధించిన వివరణాత్మక మెమొరాండంతో పాటు పార్లమెంటు ఉభయ సభల ముందుంచేలా చూడాలి. మన బడ్జెట్ టైంలో నిర్మలా సీతారామన్ చేసింది ఇదే కదా. Okay, these two are the main articles. Finance Commission గురించి డైరెక్ట్గా చెప్పేవి Article two eighty and Article two eighty one. So ఈ రెండు మెయిన్ ఆర్టికల్సే కాకుండా provisions related to the Finance Commission of India గురించి చెప్పే ఆర్టికల్స్ ఇంకా చాలా ఉన్నాయి. For example Article two seventy tax distribution role గురించి చెప్తుంది, కేంద్ర రాష్ట్రాల మధ్య విధించబడిన పంపిణీ చేయబడిన పన్నుల గురించి. Article two seventy five financial support grants గురించి చెప్తుంది, తెలుగులో అయితే ఆర్థిక సహాయక నిధులు, ఇవి అడిషనల్గా ఇచ్చేమని. Article two ninety three state borrowing recommendations గురించి చెప్తుంది. సో మెయిన్ టూ ఆర్టికల్స్తో పాటు ఈ మూడు ఆర్టికల్స్ని కూడా గుర్తుపెట్టుకోండి. యాక్చువల్లీ ఈ ఆర్టికల్స్లో మనం చెప్పుకున్న ప్రతి అంశానికి సంబంధించి కొన్ని గ్రౌండ్ బ్రేకింగ్ రికమెండేషన్స్ చేసింది మన సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్. వీటిని వీలైనంత సింప్లిఫై చేసి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్, అసలు ఎందుకు ఈ ఫైనాన్స్ కమిషన్, దీని పర్పస్ ఏంటంటే దీని పేరుని బట్టి ఏం చెప్పొచ్చు? ఫైనాన్స్ కమిషన్ ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్కి సంబంధించిన ఒక కమిషన్ అని అర్థమవుతుంది కదా. ఏంటా ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్ అంటే to define financial relations, to define the financial relations between the central government of India and the individual state governments. మన భారత్లో సమాఖ్య వ్యవస్థ ఉంది, అంటే ఒక కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, నెంబర్ ఆఫ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి. సో మనీ రిలేటెడ్ మ్యాటర్స్లో ఈ సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్స్కి అలానే స్టేట్ గవర్నమెంట్ల మధ్య కూడా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ. సో ఇలాంటివి జరగకుండా రాజ్యాంగబద్ధంగా వాటాలు వేయడానికి ఏర్పాటు చేయబడ్డ సంస్థ ఈ ఫైనాన్స్ కమిషన్. సో సింపుల్గా to determine the revenue sharing between the central government and state governments. అలా ఎందుకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఈక్వల్గా తలా కాస్త పంచిపెడితే సరిపోతుంది కదా అని మనకు డౌట్ రావచ్చు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో ఈ ఫైనాన్స్ కమిషన్ యొక్క ఇంపార్టెన్స్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక పర్సన్ ఉన్నాడు అనుకుందాం. అతనికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కొడుకు గవర్నమెంట్ జాబ్ కొట్టి సిటీలో సెటిల్ అయ్యాడు. అతనికి ఒక్కడే కొడుకున్నాడు. నెక్స్ట్ రెండో కొడుకు తండ్రి దగ్గర ఉంటూ వ్యవసాయం చేస్తున్నాడు. ఇతనికి ఇద్దరు పిల్లలు.
పెద్ద కూతురికేమో పెళ్ళయింది, వేరే ఊళ్ళో ఉంటుంది. హస్బెండ్ ఏదో చిన్న జాబ్ చేస్తాడు. వీళ్ళకి ముగ్గురు పిల్లలు. చివరి కూతురు కాలేజీలో చదువుకుంటుంది. వేరే కమ్యూనిటీ అబ్బాయితో పారిపోవడానికి ట్రై చేస్తే కాలేజీ మానిపించి తీసుకొచ్చి ఇంట్లోనే లాక్ చేసేసాడు. సో ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత అతడు పండించిన పంట తాలూకు డబ్బు ఒక వన్ ల్యాక్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు ఈ వన్ ల్యాక్లో కొంత తన ఖర్చులకు ఉంచుకొని మిగతాది తన పిల్లలకి ఇద్దామనుకున్నాడు. ఇప్పుడు అతని ముందు రెండు క్వశ్చన్స్ ఉంటాయి. ఫస్ట్ది, ఈ వన్ ల్యాక్లో తను ఎంత ఉంచుకోవాలి, పిల్లలకి ఎంత కేటాయించాలి అని. సెకండ్ది, పిల్లలకి కేటాయించిన మొత్తం ఉంది కదా, దాంట్లోంచి ఎవరికి ఎంత ఇవ్వాలి అని. తనకంటూ ఓన్గా ఖర్చులు ఉంటాయి. నెక్స్ట్ ఇద్దరు పిల్లలు తనతోనే ఉంటున్నారు, వాళ్ళ ఖర్చులు కూడా చూసుకోవాలి. సో బేస్డ్ ఆన్ that తన దగ్గర కొంచెం అమౌంట్ ఉంచుకోవాలి. పెద్ద కొడుకేమో గవర్నమెంట్ జాబ్ అని చెప్పుకున్నాం. సో జీతాల ద్వారాను లంచాల ద్వారాను బాగానే వస్తుంది. సో ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఏదో కొంచెం ఇవ్వాలి. రెండో వాడు తండ్రితో పాటే కష్టపడి సంపాదించాడు. నెక్స్ట్ పొలానికి సంబంధించిన పెట్టుబడి కూడా మ్యాక్సిమం అతనే పెట్టాడు. సో వచ్చే రెవెన్యూలో దానికి తగ్గట్టే అతని షేర్ కూడా ఉండాలి. ఇకపోతే పెద్ద కూతురు, తనకి ఇన్కమ్ పెద్దగా ఉండదు కాబట్టి, నెక్స్ట్ పిల్లలు కూడా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని పోషించడానికి ఎక్కువ మనీ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆఖరి కూతురు, తను ఇంట్లోనే ఉంటుందని చెప్పుకున్నాం కదా. సో రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తండ్రే చూసుకుంటున్నాడు కాబట్టి సెపరేట్గా మనీ ఏమీ ఇవ్వనవసరం లేదు. ఇంట్లో తనకి దగ్గరలో ఉండే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అయితే తండ్రికి కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి based on that he can allot. మరి పెద్ద కొడుకు పెద్ద కూతురు ఏమో ఎక్కడో దూరంగా ఉంటున్నారు, వాళ్ళ సిచ్యువేషన్స్ ఏమి తండ్రికి తెలియవు కదా. సో ఈ పిల్లలందరితోనూ మాట్లాడి మొత్తం వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ని దగ్గర నుంచి చూసి తన దగ్గర ఉన్న లక్ష రూపాయలని ఏ విధంగా షేర్ చేస్తే బాగుంటుందో సలహా చెప్పడానికి ఇతను ఏం చేస్తాడంటే, తన దగ్గర పనిచేసే ఒక పర్సన్ని, పేరు రంగయ్య అనుకుందాం, ఈ రంగయ్యని ఆ నలుగురు దగ్గరికి పంపిస్తాడు. ఈ రంగయ్య డ్యూటీ ఏంటంటే ఈ నలుగురు యొక్క పరిస్థితుల్ని అబ్జర్వ్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అవసరాలను తెలుసుకొని బేస్డ్ ఆన్ that ఈ లక్ష రూపాయలని ఎలా పంచితే బాగుంటుందో మన పెద్ద ఆయనకి సలహాలు ఇవ్వడం. ఈ సలహాల ఆధారంగా మన పెద్ద ఆయన డెసిషన్ తీసుకుంటాడు, తన దగ్గర ఎంత ఉంచుకోవాలి, పిల్లలకి ఎంత షేర్ చేయాలి అనేది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ రంగయ్య డ్యూటీ ఏంటి, ఎవరికి ఎంత ఇస్తే బాగుంటుందో చెప్పడం. ఫైనల్ డెసిషన్ మాత్రం మన పెద్ద ఆయన చేతిలోనే ఉంటుంది. అంతేకాని ఇక్కడ నేను ఇంత కష్టపడి ఇన్ని ఊళ్ళు తిరిగి అనలైజ్ చేసి చెప్పాను కాబట్టి నువ్వు నేను చెప్పినట్టే షేర్ చేయని అడిగే అధికారం రంగయ్యకి లేదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇక్కడ మన పెద్ద ఆయన అంటే కేంద్ర ప్రభుత్వం, పిల్లలేమో రాష్ట్ర ప్రభుత్వాలు, రంగయ్య అనేది ఆర్థిక సంఘం. నెక్స్ట్ చిన్న కూతురేమో జమ్మూ అండ్ కాశ్మీర్. ఇనీషియల్గా బయట ఉన్నప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్కి కూడా సెపరేట్ షేర్ ఉండేది, కానీ కేంద్రపాలిత ప్రాంతంగా మార్చి కేంద్రం తన దగ్గరే పెట్టుకున్న తర్వాత ఆ షేర్ని కట్ చేయడం జరిగింది. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఫైనాన్స్ కమిషన్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, షేరింగ్ని ఫస్ట్ నిలువుగా డివైడ్ చేయాలి. అంటే ఈ పెద్ద ఆయనకు వచ్చే లక్ష రూపాయల్లో పెద్ద ఆయన ఎంత ఉంచుకోవాలి, నెక్స్ట్ పిల్లలందరికీ కలిపి ఎంత ఇవ్వాలనేది ఫస్ట్ డిసైడ్ చేయాలి. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి ఒక వాటా, రాష్ట్ర ప్రభుత్వాలన్నిటికీ కలిపి ఒక వాటా. నెక్స్ట్ సెకండ్ చేయాల్సిన పని ఏంటి, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి కేటాయించిన వాటాని అన్ని రాష్ట్రాలకి ఈక్వల్గా కాకుండా బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ అడ్డంగా డివైడ్ చేయాలి. సో ఫైనాన్స్ కమిషన్ సింపుల్గా ఏం చేస్తుంది అంటే ఏం చెప్తాం, ట్యాక్స్ ఇన్కమ్ని ఫస్ట్ నిలువుగా డివైడ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి ఒక షేరు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక షేరు. సెకండ్, ఈ రాష్ట్ర ప్రభుత్వాల షేర్ని రాష్ట్ర ప్రభుత్వాలన్నింటికీ బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ అడ్డంగా డివైడ్ చేస్తుంది. ఓకే, సో ఈ పాయింట్ అర్థమైతే మీకు కంప్లీట్ కాన్సెప్ట్ ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ వరకు క్లియర్ కదా.
నెక్స్ట్ ఈ ప్రాసెస్ కోసం మనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఫైనాన్స్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది రాబోయే ఐదు సంవత్సరాలకి సంబంధించిన రికమెండేషన్స్ ఇస్తుంది. అలా ఇప్పటివరకు ఎన్ని ఫైనాన్స్ కమిషన్స్ ఎస్టాబ్లిష్ చేశారని చెప్పుకున్నాం? పదహారు ఫైనాన్స్ కమిషన్స్ ఎస్టాబ్లిష్ చేశారు. ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రీసెంట్గానే దీని రిపోర్ట్స్ని సబ్మిట్ చేసింది. ఎప్పుడు సబ్మిట్ చేసిందంటే seventeenth November twenty twenty five. ఈ డేట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ పదహారు ఫైనాన్స్ కమిషన్స్ యొక్క చైర్మన్స్ నేమ్స్ ఇంపార్టెంట్. రీసెంట్ టైమ్స్లో ఆల్మోస్ట్ అన్ని గ్రూప్ టూ ఎగ్జామ్స్లోనూ ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్ ఇది. మోస్ట్లీ మ్యాచ్ the ఫాలోయింగ్స్లో అడుగుతాడు. List of finance commissions and heads సెపరేట్గా ఇచ్చేసి వాటిని మ్యాచ్ చేయమని అడుగుతాడు. సో వీలుంటే ఈ వీడియో పాస్ చేసి complete finance commissions and its head names రాసుకునే ప్రయత్నం చేయండి. అన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం అనుకుంటే at least first finance commission and recent finance commissions యొక్క హెడ్స్ అయినా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫైనాన్స్ కమిషన్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారని చెప్పుకున్నాం? Nineteen fifty one. దీని హెడ్ ఎవరంటే కేసీ నియోగి. ఈ ఫైనాన్స్ కమిషన్ యొక్క రికమెండేషన్స్ నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఫైవ్ ఇయర్స్ అంటే nineteen fifty two to nineteen fifty seven వరకు. Next recent finance commissions. Thirteenth finance commission head ఎవరంటే విజయ్ కేల్కర్. ఈ finance commission recommendations two thousand ten నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు. Fourteenth finance commission head Y V Reddy, Yaga Venugopal Reddy. ఈ finance commission recommendations two thousand fifteen నుంచి ట్వంటీ వరకు. Fifteenth finance commission head N K Singh. ఈ ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ యాక్చువల్లీ రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండాలి, కానీ వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు రెండు వేల ఇరవై ఆరు వరకు. Next sixteenth finance commission establish చేసింది రెండు వేల ఇరవై మూడులో. ఎగ్జాక్ట్ డేట్ చెప్పాలంటే thirty first December twenty twenty three, రెండు వేల ఇరవై మూడు యొక్క లాస్ట్ డేని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ ఫైనాన్స్ కమిషన్ యొక్క హెడ్ ఎవరంటే అరవింద్ పనగారియా. ఈ ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు. ఈ అరవింద్ పనగారియా ఇంతకుముందు నీతి ఆయోగ్కి వైస్ చైర్మన్గా కూడా వర్క్ చేశారు. He was the first vice chairman of NITI Aayog. ఈ పాయింట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ తన రిపోర్ట్ని ఎప్పుడు సబ్మిట్ చేసిందని చెప్పుకున్నాం? Seventeenth November twenty twenty five. ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క మెయిన్ టాస్క్ ఏంటి? To determine the revenue sharing between central government and state governments for a period of five years from first April twenty twenty six to ఇప్పటి వరకు thirty first March two thousand thirty one. దీన్ని ఇంకోలా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం వరకు. నెక్స్ట్ ఈ రికమెండేషన్స్ని భారత పార్లమెంట్లో ఎప్పుడు ప్రవేశపెట్టారు అని అడగొచ్చు. ఎప్పుడు ప్రవేశపెట్టారంటే బడ్జెట్తో పాటు, అంటే ఫస్ట్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్న ప్రవేశపెట్టారు. ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క సభ్యుల గురించి కూడా అడగొచ్చు. రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ఎయిటీలో క్లాజ్ వన్ ఏం చెప్తుంది? ఒక చైర్మన్ ఉండాలి, ఫోర్ అదర్ మెంబర్స్ ఉండాలి. చైర్మన్ ఎవరని చెప్పుకున్నాం? అరవింద్ పనగారియా. మిగిలిన నలుగురు సభ్యులు ఎవరంటే అజయ్ నారాయణ్ ఝా, అన్నీ జార్జ్ మాథ్యూ, మనోజ్ పండా, సౌమ్యకాంతి ఘోష్. ఈ నలుగురు సభ్యులతో పాటు ఒక సెక్రటరీ కూడా ఉంటారు. ఆ సెక్రటరీ పేరేంటంటే రిత్విక్ రంజనం పాండే. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వికీపీడియాతో సహా ఆల్మోస్ట్ అన్ని వెబ్సైట్స్ బుక్స్లో చైర్మన్ నేమ్స్ ఈ నాలుగు నేమ్సే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఈ నాలుగు మెంబర్స్లో అజయ్ నారాయణ్ ఝా పర్సనల్ రీజన్స్ వల్ల లాస్ట్ ఇయర్ మేలో రిజైన్ చేసేశారు. మన ఫైనాన్స్ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడని చెప్పుకున్నాం?
Thirty first October twenty twenty five. కానీ మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఈ అజయ్ నారాయణ జా రిజైన్ చేసేశారు. So June, July, August, September, October ఈ ఐదు నెలల కాలానికి ఈ అజయ్ నారాయణ జా ప్లేస్లో వేరే పర్సన్ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఆ కొత్త పర్సన్ ఎవరంటే T B Ravishankar, Deputy Governor of Reserve Bank of India. Actually టెంపరీగా మెంబర్గా పనిచేసిన ఇంకొక నేమ్ కూడా ఉంది, అదంత ఇంపార్టెంట్ కాదు, బట్ వరస్ట్ కేసులో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఆ నేమ్ ఏంటంటే నిరంజన్ రాజాధ్యక్ష. ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారని చెప్పుకున్నాం? Twenty twenty three December thirty first. ఇలా ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఈ నిరంజన్ రాజాధ్యక్ష కూడా one of the four members of the commission. కానీ విత్ ఇన్ వన్ మంత్ అంటే ఫిబ్రవరిలో సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క ఫస్ట్ మీటింగ్ జరిగిన వెంటనే ఈయన రిజైన్ చేసేశారు. ఈయన ప్లేస్లోకే మనోజ్ పండా వచ్చారు. సో రేపు ఎగ్జామ్లో లిస్ట్ ఆఫ్ నేమ్స్ ఇచ్చేసి వీళ్ళలో పదహారవ ఆర్థిక సంఘం సభ్యులు ఎవరు, సభ్యులు కాని వాళ్ళు ఎవరు అని అడిగితే కన్ఫ్యూజ్ అవ్వకండి. నలుగురు మెయిన్ మెంబర్స్తో పాటు ఈ ఇద్దరు టెంపరీ మెంబర్స్ పేర్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇనీషియల్గా వన్ మంత్ పనిచేసి రిజైన్ చేసేసిన నిరంజన్ రాజాధ్యక్ష, లాస్ట్లో ఐదు నెలల కాలానికి జాయిన్ అయిన టి రవిశంకర్. ఎక్కడి వరకు ఓకే కదా? ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి సంబంధించిన స్టాటిక్ పార్ట్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క రికమెండేషన్స్ అండ్ సౌత్ ఇండియన్ స్టేట్స్కి సంబంధించి ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి అలొకేట్ చేసిన వాటాలు, వీటిని లాస్ట్ రికమెండేషన్స్తో కంపేర్ చేసి కూడా అడగొచ్చు. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ఈ రికమెండేషన్స్లో first and most important point, అసలు ఈ ఫైనాన్స్ కమిషన్ యొక్క మెయిన్ పర్పస్ ఏమని చెప్పుకున్నాం? To determine the revenue sharing between central government and state governments. So ఇక్కడ కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటా ఎంత అనేది ఫస్ట్ చూడాలి. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం? Article two seventy, the share of states in divisible pool of central taxes. ఇక్కడ డివిజిబుల్ పూల్ అంటే ఏం లేదు, కేంద్ర ప్రభుత్వం వసూలు చేసిన స్థూల పన్నుల రాబడి నుంచి వసూలు ఖర్చులు, సెస్లు, సర్ఛార్జీల్ని మినహాయించిన తర్వాత మిగిలిన అమౌంట్. సింపుల్గా total net tax revenue of central government అని గుర్తుపెట్టుకోండి. ఈ డివిజిబుల్ పూల్లో ఫార్టీ వన్ పర్సెంట్ని రాష్ట్రాలకు ఇవ్వాలని సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రికమెండ్ చేసింది. అంటే ఇక్కడ కేంద్రానికి రాష్ట్రానికి టూ పార్ట్స్ వాటా చేసినప్పుడు రాష్ట్రాల మొత్తానికి వచ్చిన వాటా ఎంత అంటే ఫార్టీ వన్ పర్సెంట్. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కూడా ఫార్టీ వన్ పర్సెంట్ని రికమెండ్ చేసింది. అంతకుముందు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ టైంలో ఇది ఫార్టీ టూ పర్సెంట్ ఉండేది. కానీ మనం పైన చెప్పుకున్నట్టుగా జమ్మూ అండ్ కాశ్మీర్ని యూనియన్ టెరిటరీ చేసేసిన తర్వాత దానికి సంబంధించిన షేర్ని కట్ చేసేసి దీన్ని ఫార్టీ వన్ పర్సెంట్ చేయడం జరిగింది. మన స్టోరీలో చిన్న కూతురు ఎగ్జాంపుల్ గుర్తుంది కదా. So shares of states in central taxes same ఉంది, నో చేంజెస్. ఎంత? Forty one percent. మరి చేంజెస్ ఏమున్నాయి when compared to fifteen Finance Commission recommendations అంటే క్రైటీరియా ఫర్ డివల్యూషన్. మన స్టోరీని తీసుకుంటే నలుగురు పిల్లలకి ఇవ్వాల్సిన షేర్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు? వాళ్ళకి వచ్చే ఆదాయం, వాళ్ళ ఫ్యామిలీలో ఉండే మెంబర్సు, వాళ్ళు ఉండే ఏరియా, వాళ్ళు చేసే ఖర్చులు, ఇలాంటివన్నీ కన్సిడర్ చేసి వాటి ఆధారంగా మనీని పంచడం జరుగుతుంది. ఇలానే రాష్ట్రాలకి నిధులు పంపిణీ చేయడానికి మన పదహారవ ఆర్థిక సంఘం కూడా ఆరు పారామీటర్స్ని బేస్గా తీసుకుంది. ఈ ఆరు పారామీటర్స్ ఆధారంగా వెయిటేజ్ ఇచ్చి ఒక ఫార్ములా ప్రకారం రాష్ట్రాల వాటాని లెక్కించడం జరిగింది. ఏంటా ఆరు పారామీటర్స్ అంటే ఇన్కమ్ డిస్టెన్స్, ఆదాయాల అంతరం అంటారు తెలుగులో. నెక్స్ట్ పాపులేషన్, జనాభా. ఈ జనాభా అనేది రెండు వేల పదకొండు సెన్సస్ని బేస్ చేసుకుని తీసుకున్నారు. డెమోగ్రాఫిక్ పెర్ఫార్మెన్స్, తెలుగులో అయితే జనాభా పనితీరు అనొచ్చు. నెక్స్ట్ ఏరియా, విస్తీర్ణం. ఫిఫ్త్ పారామీటర్ ఫారెస్ట్, అటవీ విస్తీర్ణం.
ఫైనల్గా కంట్రిబ్యూషన్ టు జీడిపి, స్థూల దేశీయోత్పత్తిలో భాగస్వామ్యం. ఇప్పుడు ఈ సిక్స్ పారామీటర్స్ గురించి కొంచెం డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ ఏం చెప్పుకున్నాం? Income distance. Sixteenth finance commission ఈ ఇన్కమ్ డిస్టెన్స్ని ఎలా డిఫైన్ చేసిందంటే the difference between the per capita G S D P of a state and the average of the per capita G S D P of the top three large states with the highest per capita G S D P. ఒక రాష్ట్రం యొక్క తలసరి జిఎస్డిపికి అత్యధిక జిఎస్డిపిలు కలిగిన మొదటి మూడు పెద్ద రాష్ట్రాల యొక్క తలసరి జిఎస్డిపిల సగటుకు మధ్య ఉన్న వ్యత్యాసం. సింపుల్గా చెప్పాలంటే ప్రతి రాష్ట్రం యొక్క ఆదాయాన్ని టాప్ త్రీ ధనిక రాష్ట్రాల ఆదాయాలతో కంపేర్ చేస్తే రిలేటివ్లీ ఎంత పూర్ స్టేజ్లో ఉందనేది ఈ ఇన్కమ్ డిస్టెన్స్. తెలుగులో అయితే రాష్ట్రాల ఆదాయాల మధ్య అంతరం అని చెప్పొచ్చు. నెక్స్ట్ జనాభా. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జనాభాలో ఉన్న వాటా ఆధారంగా నిధుల పంపిణీలో వాటా నిర్ణయించబడుతుంది. యూపీ, బీహార్ లాంటి స్టేట్స్ ఈ జనాభా లెక్కల ఆధారంగానే ఎక్కువ షేర్ని తీసుకోగలుగుతున్నాయి. Next demographic performance. Total fertility రేట్ని control చేయడంలో రాష్ట్రాలు ఏ విధంగా పెర్ఫామ్ చేశాయి అని దీన్ని పదిహేను ఆర్థిక సంఘం ఇంట్రడ్యూస్ చేసింది. మొత్తం సంతానోత్పత్తి rate, total fertility rate, shorter ఫామ్లో దీన్నే టీఎఫ్ఆర్ అంటాం. ఈ టీఎఫ్ఆర్ ఆధారంగా జనాభాని నియంత్రించినందుకు గాను రాష్ట్రాలకి ప్రోత్సాహకాలను ఇవ్వడానికి ఈ పారామీటర్ని యాడ్ చేయడం జరిగింది. పదహారవ ఆర్థిక సంఘం కూడా ఈ డెమోగ్రఫిక్ పెర్ఫార్మెన్స్ అనే దాన్ని వన్ ఆఫ్ the పారామీటర్స్గా కన్సిడర్ చేసింది. కాకపోతే పదిహేనవ ఆర్థిక సంఘం కన్సిడర్ చేసినట్టు టీఎఫ్ఆర్లో చేంజ్ మీద డిపెండ్ కాకుండా nineteen seventy one and two thousand eleven ఈ సంవత్సరాల మధ్య జనాభా పెరుగుదలని కన్సిడర్ చేసేలాగా దీన్ని రీడిఫైన్ చేయడం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే పదహారవ ఆర్థిక సంఘం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య తక్కువ జనాభా పెరుగుదల ఉన్న రాష్ట్రాలకు ఈ డెమోగ్రఫిక్ పెర్ఫార్మెన్స్ అనే పారామీటర్ కింద ఎక్కువ వాటా లభిస్తుంది. నెక్స్ట్ ఏరియా, జాగ్రఫికల్ ఏరియా, సింపుల్గా విస్తీర్ణం అని చెప్పొచ్చు. Next forest cover of the state, రాష్ట్రాల యొక్క అటవీ విస్తీర్ణం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, జనరల్గా రాష్ట్రం యొక్క అటవీ విస్తీర్ణం అంటే ఏం కన్సిడర్ చేస్తారు? మొత్తం అటవీ విస్తీర్ణంలో ఒక రాష్ట్రం యొక్క వాటాని కన్సిడర్ చేస్తారు. కానీ పదహారు ఫైనాన్స్ కమిషన్ దీంతో పాటు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో మొత్తం అటవీ విస్తీర్ణంలో వచ్చిన పెరుగుదలలో రాష్ట్రం యొక్క పెరుగుదల వాటాకి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చింది. అలానే టోటల్ ఫారెస్ట్ ఏరియాని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఓపెన్ ఫారెస్ట్ని కూడా కన్సిడర్ చేసింది. ఈ పాయింట్ ఎందుకు స్పెసిఫిక్గా చెప్పడం అంటే పదిహేనవ finance commission only dense and moderately dense ఫారెస్ట్ని మాత్రమే కన్సిడర్ చేసింది, ఓపెన్ ఫారెస్ట్ని కన్సిడర్ చేయలేదు. ఫైనల్లీ కంట్రిబ్యూషన్ టు జీడిపి, ఆ రాష్ట్రం స్థూల దేశీయోత్పత్తికి ఎంత శాతం సహకారాన్ని అందించింది అని. ఈ సంవత్సరం కొత్తగా యాడ్ చేసిన పారామీటర్ ఇది. హయ్యర్ ట్యాక్స్ కలెక్షన్ ఎఫిషియన్సీ ఉన్న రాష్ట్రాల్ని ప్రోత్సహించేందుకు ఈ పదహారవ ఆర్థిక సంఘం ఈ పారామీటర్ని కొత్తగా యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ట్యాక్స్ డిస్ట్రిబ్యూషన్కి పదిహేనవ ఆర్థిక సంఘం కూడా ఆరు పారామీటర్స్ని కన్సిడర్ చేసింది, పదహారవ ఆర్థిక సంఘం కూడా ఆరు పారామీటర్స్ని కన్సిడర్ చేసింది. మొదటి ఐదు పారామీటర్స్ రెండు ఫైనాన్స్ కమిషన్స్కి సేమ్ ఉంటాయి. అంటే కాంట్రిబ్యూషన్ టు జీడిపి తప్ప remaining five parameters fifteenth finance commission రిపోర్ట్లో కూడా ఉన్నాయి. ఈ ఐదింటితో పాటు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏమో ట్యాక్స్ అండ్ ఫిస్కల్ ఎఫర్ట్స్, పన్నుల్లో రాష్ట్రాలు ఏ విధంగా కంట్రిబ్యూట్ చేస్తున్నాయనే దాన్ని కన్సిడర్ చేయడం జరిగింది. దీని ప్లేస్లో సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏమో జీడిపిలో ఏ విధంగా రాష్ట్రాలు కంట్రిబ్యూట్ చేస్తున్నాయనే దాన్ని తీసుకుంది.
సో సింపుల్గా ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ట్యాక్స్ అండ్ ఫిస్కల్ ఎఫర్ట్స్ ఉండేది, దీని ప్లేస్లో కంట్రిబ్యూషన్ టు జీడిపిని తీసుకున్నారు. నెక్స్ట్ ఈ సిక్స్ పారామీటర్స్కి దేనికి ఎంత వెయిటేజ్ ఇచ్చారు అనేది. ఇక్కడ వెయిటేజ్ అంటే ఎలా ఇస్తారంటే మొత్తం రాష్ట్రాలకు ఇచ్చే మనీని హండ్రెడ్ పర్సెంట్గా తీసుకొని ఈ హండ్రెడ్ పర్సెంట్లో దేనికి ఎంత షేర్ అనేది డిసైడ్ చేస్తారు. ఆబ్వియస్లీ ఇక్కడ అన్నిటికంటే ఎక్కువ ఫోకస్ చేసేది ఆర్థికంగా ఎంత వెనకబడి ఉన్నాయి అనేది. అటువంటి స్టేట్స్కి ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటికి ఎక్కువ షేర్ ఇన్కమ్ డిస్టెన్స్ ఆధారంగా. దీనికి ఎంత వెయిటేజ్ ఇచ్చారంటే forty two point five percent. Next consider చేసే క్రైటీరియా ఏంటంటే జనాభా. ఎక్కువ జనాభా ఉంటే ఎక్కువ మనీ అవసరం అవుతాయి కాబట్టి ఎక్కువ షేర్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎంత పర్సెంట్ కేటాయించారంటే seventeen point five percent U P, Bihar లాంటి రాష్ట్రాలు. ఇక్కడ చూడండి, ఇన్కమ్ డిస్టెన్స్కి ఇచ్చిన weightage forty two point five percent, జనాభాకి ఇచ్చిన weightage seventeen point five percent. ఈ రెండింటిని కలిపితే ఎంత వస్తుంది? Forty two point five percent plus seventeen point five percent equal to sixty percent. So మొత్తం రాష్ట్రాలకి కేటాయించిన వెయిటేజ్లో sixty percent of the weightage వేటికి ఇచ్చారు? ఇన్కమ్ డిస్టెన్స్ అండ్ పాపులేషన్కి. దీని మీద కూడా క్వశ్చన్ పడవచ్చు, గుర్తుపెట్టుకోండి. సో హండ్రెడ్ పర్సెంట్లోని ఈ సిక్స్టీ పర్సెంట్ పోగా మిగిలిన నలభై శాతాన్ని మిగతా నాలుగు పారామీటర్స్కి ఈక్వల్గా అడ్జస్ట్ చేసేయడం జరిగింది, టెన్ పర్సెంట్ ఈచ్ చొప్పున. అంటే డెమోగ్రఫిక్ పెర్ఫార్మెన్స్కి ఏమో టెన్ పర్సెంట్, ఏరియాకి టెన్ పర్సెంట్, ఫారెస్ట్కి టెన్ పర్సెంట్, కాంట్రిబ్యూషన్ టు జీడిపికి ten percent. Okay, next trends. Last finance కమిషన్కి ప్రజెంట్ ఫైనాన్స్ కమిషన్కి డిస్ట్రిబ్యూషన్ క్రైటీరియాలో చేంజెస్ ఏమేమి ఉన్నాయి అనేది. సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అయితే ఈజీగా గుర్తుంటాయి కదా. ఇన్కమ్ డిస్టెన్స్కి forty two point five percent, పాపులేషన్కి ఏమో సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మిగతా వాటికి టెన్ పర్సెంట్ ఈచ్. సో ఈ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి లాస్ట్ ఫైనాన్స్ కమిషన్తో కంపేర్ చేసినప్పుడు పెరిగాయా తగ్గాయా అని అడగవచ్చు. ఫస్ట్ మెయిన్ పారామీటర్ ఏంటి? Income distance. ఈ ఇన్కమ్ డిస్టెన్స్ని చూసినట్టయితే ఇంతకుముందు ఇది ఫార్టీ ఫైవ్ పర్సెంట్, ఇప్పుడు forty two point five percent. So declined, తగ్గింది. పాపులేషన్కి ఇంతకు ముందు ఫిఫ్టీన్ పర్సెంట్ అలొకేట్ చేశారు, ఇప్పుడు ఇది ఎంత అయిందంటే సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది, ఇంక్రీజ్డ్. డెమోగ్రఫిక్ పర్ఫార్మెన్స్ ఇంతకుముందు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఇప్పుడు టెన్ పర్సెంట్ అయింది, so decreased. Area earlier fifteen percent, now only ten percent, so decreased. Forest cover ఇంతకుముందు టెన్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు కూడా టెన్ పర్సెంటే ఉంది, so no change, just definition మారింది. ఇందాక చెప్పుకున్నాం కదా, డెన్స్ అండ్ మోడరేట్లీ డెన్స్ ఫారెస్ట్లతో పాటు ఓపెన్ ఫారెస్ట్ని కూడా కన్సిడర్ చేసింది sixteenth finance commission. Next sixth parameter, fifteenth finance commission టైంలోనేమో tax and fiscal efforts ఉండేది, ప్రజెంట్ అది లేదు. దీని ప్లేస్లో కంట్రిబ్యూషన్ టు జీడిపిని యాడ్ చేశారు. సో ఇక్కడ వరకు క్లియర్ కదా. Next important section grants in aid. మనం ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ ఈ గ్రాంట్స్ గురించి. యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ డివిజిబుల్ పూల్లోంచి రాష్ట్రాలకు వచ్చే ఫార్టీ వన్ పర్సెంట్ వాటా ఎలాగో వస్తుంది, దాన్ని పక్కన పెడదాం. ఇది కాకుండా అడిషనల్గా ఇచ్చేవే ఈ గ్రాంట్స్ ఇన్ ఎయిడ్. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన నంబర్ తొమ్మిది లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు. ఇది వన్ ఇయర్కి కాదు, ఫైవ్ ఇయర్స్కి కలిపి అని గుర్తుపెట్టుకోండి. రాబోయే ఐదేళ్ల కాలానికి అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు పదహారవ ఆర్థిక సంఘం తొమ్మిది లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది కోట్ల విలువైన గ్రాంట్స్ని సిఫార్సు చేసింది. సింపుల్గా తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లు.
వీటిలో స్థానిక ప్రభుత్వాలకు ఇచ్చే గ్రాంట్స్ ఉంటాయి, అర్బన్ అండ్ రూరల్ లోకల్ బాడీస్కి, పట్టణ గ్రామీణ స్థానిక సంస్థలకి ఇచ్చే గ్రాంట్స్ ఉంటాయి, డిజాస్టర్ మేనేజ్మెంట్కి అంటే విపత్తు నిర్వహణకి సంబంధించిన గ్రాంట్స్ ఉంటాయి. యాక్చువల్లీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఇంకో త్రీ టైప్స్ ఆఫ్ గ్రాంట్స్ని కూడా ఇచ్చేది. Revenue deficit grants, sector specific grants, state specific grants అని చెప్పి. వీటన్నిటిని సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రద్దు చేసింది. నెక్స్ట్ ఈ తొమ్మిది లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది కోట్లలో మ్యాక్సిమం అమౌంట్ లోకల్ గవర్నమెంట్స్కి ఎంతంటే ఏడు లక్షల తొంభై ఒక్క వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు. రూరల్ లోకల్ బాడీస్కి అలొకేట్ చేసింది ఎంతంటే నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు. అర్బన్ లోకల్ బాడీస్కి అలొకేట్ చేసిందేమో మూడు లక్షల యాభై ఆరు వేల రెండు వందల యాభై ఏడు కోట్లు. అర్బన్ అండ్ రూరల్స్ని కంపేర్ చేసుకుంటే almost sixty percent of India is rural. So obviously రూరల్కి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది. సో నాలుగు పాయింట్ నాలుగు లక్షల కోట్లు రూరల్కి, మూడు పాయింట్ ఆరు లక్షల కోట్లు అర్బన్కి. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఎంత ఇచ్చిందని అడగవచ్చు. ఎంత ఇచ్చిందంటే లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ రూరల్ అండ్ అర్బన్ లోకల్ బాడీస్కి ఇచ్చే గ్రాంట్స్ని, అంటే రూరల్ లోకల్ బాడీస్కి ఇచ్చే నాలుగు లక్షల కోట్ల గ్రాంట్ని, అలానే అర్బన్ లోకల్ బాడీస్కి ఇచ్చే మూడున్నర లక్షల కోట్ల గ్రాంట్ని టూ పార్ట్స్గా డివైడ్ చేశారు. బేసిక్ అండ్ పర్ఫార్మెన్స్ బేస్డ్ అని. అర్బన్ లోకల్ బాడీస్కి ఏమో టూ అడిషనల్ పార్ట్స్ ఉంటాయి, వాటి గురించి మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే basic and performance based. Basic గ్రాంట్గా eighty percent of the amount డైరెక్ట్గా ఇచ్చేస్తారు. Remaining twenty percent performance based. Finance commission కొన్ని టార్గెట్స్ పెడుతుంది, అవి అచీవ్ చేసిన వాళ్ళకే రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ గ్రాంట్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అర్బన్ లోకల్ బాడీస్ని చూసినట్టయితే ఇంకో టూ పార్ట్స్ ఉంటాయి అడిషనల్గా, special infrastructure component and urbanisation premium అని చెప్పి. వీటిలో స్పెషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రాంట్స్ అనేవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అంటే అవస్థాపన సౌకర్యాల కల్పనకు సంబంధించి ఎస్పెషల్లీ వేస్ట్ వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్కి ఇస్తారు in cities with population between ten to forty lakhs. Urbanisation premium grants, urbanisation అంటే రూరల్ నుంచి అర్బన్కి మారడానికి ఇచ్చే గ్రాంట్స్. అంటే ఇక్కడ సెమీ అర్బన్ విలేజెస్ పక్కనే ఉండే అర్బన్ లోకల్ బాడీస్లో కలిసిపోవడం లేదా తనకు తానుగా డెవలప్ అవ్వడం. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి లక్షా యాభై ఐదు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, S D R F and S D M F, state disaster response force and state disaster mitigation fund. వీటికి కమిషన్ రికమెండ్ చేసిన డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్పస్ అయితే రెండు లక్షల నాలుగు వేల నాలుగు వందల ఒకటి కోట్లు. కేంద్రానికి రాష్ట్రాలకి cost sharing pattern north eastern and Himalayan స్టేట్స్కి అయితే ninety is to ten percent ఉంటుంది. మిగతా రాష్ట్రాలకి seventy five is to twenty five percent ఉంటుంది. ఈ రేషియోస్ గుర్తుపెట్టుకోండి. యూజువల్లీ మనం సిక్స్టీ is to forty అనుకుంటాం. ఈ రకంగా చూసుకున్నప్పుడు ఈ మొత్తంలో కేంద్ర ప్రభుత్వం వాటా ఎంతంటే లక్షా యాభై ఐదు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు. నెక్స్ట్ స్టార్టింగ్లో మనం మెన్షన్ చేసిన కాన్స్టిట్యూషనల్ ఆర్టికల్స్ అన్ని కవర్ చేసేసాం ఎక్సెప్ట్ వన్. అదేంటంటే article two ninety three state borrowings recommendations గురించి. దీని గురించి సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏం చెప్పిందంటే రాష్ట్రాలకి ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ని కూడా ఆపేయాలని చెప్పడం జరిగింది. అంటే బడ్జెట్లో మెన్షన్ చేయకుండానే పిఎస్యు లాంటి వాటి ద్వారా మనీని గ్యాదర్ చేయడం. ఇవి గవర్నమెంట్ అకౌంట్స్లో కనిపించవు, ఆ పిఎస్యు అకౌంట్లో కనిపిస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే యాక్చువల్ రియాలిటీ ఆఫ్ డెఫిసిట్ అంటే అసలైన ద్రవ్యలోటు అనేది తెలియదు. సో వీటిని డిస్కంటిన్యూ చేసి ప్రతి బారోయింగ్ని బడ్జెట్లో మెన్షన్ చేయాల్సిందే అని చెప్పడం జరిగింది. ఫిస్కల్ రోడ్ మ్యాప్, ఆర్థిక ప్రణాళిక.
ఫిస్కల్ డెఫిసిట్ లేదా ద్రవ్యలోటుని ఎంతవరకు తగ్గించాలనేది కూడా ఈ ఫైనాన్స్ కమిషన్ రికమెండ్ చేసింది. రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరానికి fiscal deficit three point five percent of జీడిపికి తగ్గించాలని రికమెండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇది ఎంత ఉంది? మనం మన బడ్జెట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి గాను ఫిస్కల్ డెఫిసిట్ లేదా ద్రవ్యలోటు టార్గెట్ ఎంత అని చెప్పారంటే మన finance minister four point three zero percent. దీన్ని రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరానికి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి తగ్గించాలని ఫైనాన్స్ కమిషన్ రికమెండ్ చేయడం జరిగింది. ఇది కేంద్రాలకి. మరి రాష్ట్రాలకి three percent of G S D P. Next, individual shares of states. ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ లానే డివిజిబుల్ పూల్లో ఫార్టీ వన్ పర్సెంట్ స్టేట్స్కి ఇవ్వాలని రికమెండ్ చేసిందని చెప్పుకున్నాం. అంటే నిలువుగా డివైడ్ చేసినప్పుడు రాష్ట్రాలకు వచ్చే వాటా ఫార్టీ వన్ పర్సెంట్. కానీ ఇప్పుడు బిగ్ క్వశ్చన్ ఏంటంటే ఈ రాష్ట్రాలకి కేటాయించిన ఈ నలభై ఒక్క శాతాన్ని రాష్ట్రాలకి అడ్డంగా ఏ విధంగా డివైడ్ చేస్తారు అనేది, అంటే ఏ రాష్ట్రానికి ఎంత చొప్పున పంచుతారు అనేది. ఈ వాల్యూస్ అన్నీ చేంజ్ అయిపోతాయి when compare to fifteen finance commission. ఎక్కువ వాటా పొందిన రాష్ట్రం ఏది, తక్కువ వాటా పొందిన రాష్ట్రం ఏది, నెక్స్ట్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన డీటెయిల్స్, ఫిఫ్టీన్త్ టైంలో ఎంత అలొకేట్ చేశారు, సిక్స్టీన్త్ టైంలో ఎంత అలొకేట్ చేశారు లాంటి క్వశ్చన్స్ అడగొచ్చు. ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. అన్నిటికంటే ఎక్కువ షేర్ పొందిన రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్, seventeen point six two percent. దీని దరిదాపుల్లో కూడా వేరే రాష్ట్రం ఏదీ లేదు. మిగతా రాష్ట్రాలన్నీ టెన్ పర్సెంట్కి బిలోనే ఉన్నాయి. నెక్స్ట్ హైయెస్ట్ ఏ రాష్ట్రం అంటే Bihar, nine point nine five percent. ఎక్కువ జనాభా ఉండడం వల్ల ఇది ఒక advantage. Okay, so overall highest share యూపీకి seventeen point six two percent అని చెప్పుకున్నాం. మరి మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ లీస్ట్ షేర్ ఏ రాష్ట్రానికంటే సిక్కింకి, కేవలం zero point three four percent. Second least ఏమో Goa, zero point three seven percent. మరి ఓన్లీ సౌత్ ఇండియన్ స్టేట్స్ని కన్సిడర్ చేస్తే హయ్యెస్ట్ ఏ రాష్ట్రానికంటే ఆంధ్రప్రదేశ్, ఎంతంటే four point two two percent. తెలంగాణకి కేవలం two point one seven percent. ఇది సౌత్ ఇండియన్ స్టేట్స్లోనే లీస్ట్ షేర్. సో తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రానికి సౌత్లోనే హయ్యెస్ట్ షేర్ వచ్చింది, ఇంకో తెలుగు రాష్ట్రానికి ఏమో సౌత్లోనే లీస్ట్ షేర్ వచ్చింది. ఇక్కడ తెలంగాణకి almost half of the Andhra Pradesh share, ఇలా గుర్తుపెట్టుకోండి. మరి మిడిల్లో ఉన్న రాష్ట్రాల సంగతి ఏంటంటే సెకండ్ ప్లేస్లోనేమో కర్ణాటక ఉంది, four point one three percent. Third ప్లేస్లో Tamil Nadu four point one zero percent. Fourth ప్లేస్లో Kerala two point three eight percent. Next ఈ ఐదు దక్షిణాది రాష్ట్రాల టోటల్ షేర్ ఎంతో ఒకసారి చూడండి. Four point two two percent plus four point one three percent plus four point one zero percent plus two point three eight percent plus two point one seven percent, total వచ్చేసి సెవెంటీన్ పర్సెంట్. ఓకే, సో యూపీకి ఒక్క రాష్ట్రానికి ఎలకేట్ చేసిన మొత్తం ఎంత అని చెప్పుకున్నాం, seventeen point six two percent.
సో మన సౌత్ ఇండియన్ స్టేట్స్ అన్నింటి షేరు కలిపినా కూడా ఏ ఒక్క రాష్ట్రం షేర్ కంటే తక్కువ అని అడిగాడు అనుకోండి, ఆన్సర్ ఏమవుతుంది? ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ తెలుగు రాష్ట్రాలకి గత మూడు ఫైనాన్స్ కమిషన్స్ ఆధ్వర్యంలో కేటాయించిన షేర్స్ గురించి కూడా అడగొచ్చు. ఆ నెంబర్స్ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్కి ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ టైంలో అంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు కేటాయించింది four point three one percent. Fifteenth finance commission టైంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కేటాయించింది four point zero five percent. Next sixteenth finance commission టైంలో రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు కేటాయించింది four point two two percent. Next తెలంగాణకి ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ టైంలో కేటాయించింది two point four four percent. Fifteenth finance commission టైంలో కేటాయించింది two point one percent. Sixteenth finance commission టైంలో కేటాయించింది two point one seven percent.